అందరికీ నమస్కారం. Welcome to our channel.
నేను మీ అలీ హుస్సేన్ అడ్వకేట్. వైసీపీ ప్రభుత్వం రచ్చబండ కార్యక్రమాన్ని ప్రతి నియోజకవర్గంలో నిర్వహిస్తూ ఉంది. రచ్చబండ కార్యక్రమం వీళ్ళు నిర్వహించవలసిన అవసరం ఆల్మోస్ట్ ఆఫ్ లేదు అనుకుంటున్నాను. ఎందుకు అంటే నా అనాలసిస్ ప్రకారం వైసీపీ ప్రభుత్వం రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతానికి లండన్ పర్యటనలో ఉన్నారు. ఆయన లండన్ పర్యటన ముగించుకొని 22వ తేదీ మన ఏపీకి వస్తే 23వ తేదీ ఆయన సిబిఐ కోర్టులో హాజరు అయ్యి ఆయనకున్న పాస్పోర్ట్ని సిబిఐ కోర్టుకి సబ్మిట్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారి పైన మొత్తము సిబిఐ, ఈడీ కేసులు కలిపి 34 కేసులు ఉంటే అందులో 11 కేసులు ఛార్జీ షీట్లో ఉన్నాయి. అంటే 11 కేసులకు సంబంధించి ఛార్జీ షీట్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలాంటి వ్యక్తి మన యొక్క దేశాన్ని వదిలి వెళ్ళిపోయే టైంలో కోర్టు పర్మిషన్ తీసుకొని తన అవసరాలు ఏవైతే ఉన్నాయో ఆ అవసరాలను ఇతర దేశంలో ముగించుకొని రావడానికి కోర్టు పర్మిషన్ తీసుకొని ఆ వ్యక్తి దేశం దాటి వెళ్లాల్సిన పరిస్థితి. అయితే ఆ వ్యక్తి సిబిఐ కోర్టుకి అటెండ్ అవ్వకుండా 23వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు 23వ తేదీ సిబిఐ కోర్టుకి అటెండ్ అవ్వకుండా ఉండడం కోసము ఆయన తన యొక్క సమన్వయకర్తలు ఎవరైతే ఉన్నారో, నియోజకవర్గపు ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో, మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారికి చెప్పి కూటమి ప్రభుత్వం యొక్క పనితీరు పైన నియోజకవర్గ స్థాయిలో ఒక రచ్చబండ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి ఆ యొక్క నివేదికను 23వ తేదీ గవర్నర్కి అందించాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మోసపూరిత కుట్ర. అంటే ఆయన చేసిన తప్పుల నుంచి తప్పించుకోవడానికి, ఆయన కేసుల నుంచి తప్పించుకోవడానికి, కోర్టుకు అటెండ్ అవ్వకుండా ఉండడానికి, పాస్పోర్టుని కోర్టుకు సబ్మిట్ చేయకుండా ఉండడానికి ఆయన ప్రజలలో ఉంటే ఆ యొక్క వైసీపీ లీడర్లు ఎవరైతే ఈ వైసీపీకి సంబంధించిన డమ్మి కార్యకర్తలు ఉంటారో అక్కడ ఉంటే కోర్టులు కానీ పోలీసు వ్యవస్థ కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేసుకోలేరు అనే ఒక ఉద్దేశంతో మాత్రమే ఆయన ఈ రచ్చబండ కార్యక్రమాన్ని చేపట్టారు తప్ప, ఇప్పటికే కూటమి ప్రభుత్వము ఏర్పడి దాదాపుగా 16 నెలలు అవుతున్నా కూడా ఎక్కడ కూడా అవినీతి లేని పరిపాలన, ఎక్కడ కూడా ప్రజలకు నచ్చని విధంగా జరిగిన పరిపాలన అనేది ఎక్కడా లేదు. నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క అధ్యక్షతన కూటమి ప్రభుత్వము నడుస్తూ ఏవైతే సూపర్ 6 పథకాలని ఆ రోజు గవర్నమెంట్ అధికారంలోకి రానప్పుడు, టీడీపీ గవర్నమెంట్ అధికారంలో లేనప్పుడు సూపర్ 6 ఏదైతే ప్రకటించిందో ఆ సూపర్ 6ని మెచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ విధంగా అయితే 164 సీట్లు ఇచ్చారో వాళ్ళ యొక్క నమ్మకాన్ని తలదన్నేలా, వాళ్ళ యొక్క నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా నారా చంద్రబాబు నాయుడు పరిపాలన అందిస్తా ఉన్నారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు 100కు 95% కూటమి ప్రభుత్వం పైనే ఇంట్రెస్టెడ్గా ఉన్నారు. 100కి 95% కూటమి ప్రభుత్వంకే ఓటు వేసే విధంగా ఉన్నారు. కేవలము దీన్ని జీర్ణించుకోలేని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రచ్చబండ కార్యక్రమాలతోటి లేదంటే మెడికల్ కాలేజీల ఇష్యూలను తీసుకొని కూటమి ప్రభుత్వం పైన భ్రష్టు పట్టించే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఈ చేసే ప్రయత్నాలన్నీ విఫలం అవుతున్నాయి అనే ఒక బాధ జగన్మోహన్ రెడ్డి గారిలో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా ఈ రచ్చబండ కార్యక్రమాలు కానివ్వండి, లేదంటే మెడికల్ కాలేజీల ఇష్యూ కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను రెచ్చగొట్టే విధంగా ఏవైతే చేస్తున్నారో వాటన్నింటినీ తలదన్నేలా ప్రజలు ముందుకు రావాలి అని కోరుకుంటా ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్తే.